Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు దీవించునుగాక. మిమ్మును మీ కుటుంబాలని దేవుడు ఆశీర్వదించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 32:7వ చరణాన్ని మనం చూస్తే, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానముతో నీవు నన్ను ఆవరించదవు. మన దాగుచోటు ఎవరు? మనము శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బిడ్డలకు ఏదైనా ఆటలాడుకుంటూ వచ్చి ఎవరన్నా కొడుతుంటే మమ్మీ అని వాళ్ళ కాళ్ళ సందుకులో కానీ, డాడీ అని చెప్పి వాళ్ళ యొద్దకు వెళ్ళి వాళ్ళు కంఫర్ట్ కోరుకుంటారు, ఆదరణ కొరకు, వాళ్ళకి ఒక రక్షణ కొరకు వాళ్ళు ఆశ్రయిస్తుంటారు. అయితే ఇప్పుడు నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు అనేటువంటి మాటను భక్తుడు తెలియజేస్తున్నాడు. మన దాగుచోటు ప్రభువే అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. దాగుకునే చోటు అంటే ఏంటి అసలు? ప్రియమైన సంగమా, కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, మొన్న గాజా ఇస్రాయేల్ యుద్ధం జరుగుతున్నప్పుడు వాళ్ళు సడన్గా బాంబింగ్ చేసినప్పుడు ఒక ఆయన అక్కడ ఉండేటువంటి ఒక సహోదరుడు శ్రీకాంత్ నకరికంటి అనేటువంటి బ్రదరు, మేము ఈ బాంబింగ్స్ జరుగుతున్నప్పుడు ఈ బంకర్ హౌస్లోకి మేము వచ్చేస్తాం, ఇక్కడే మాకు 6 మాసాలకు లేక ఇంకా ఎక్కువ కాలం జీవించడానికి కావలసినటువంటి వసతులన్నీ కూడా దీంట్లోనే మాకు ఉంటాయి, భోజనం ఉంటుంది, ఇవన్నీ కూడా మాకు ఉంటాయని ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు అక్కడి నుంచి. ఇప్పుడు వారికి శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, యుద్ధాలు జరుగుతున్నాయి. వారు వెళ్ళి ఆ బాంబ్స్ పడుతున్నప్పుడు, వాళ్ళ మీద బాంబ్స్తో అటాక్ చేస్తున్నప్పుడు ఆ బాంబ్ ప్రూఫ్ హౌసెస్లోకి వెళ్ళిపోయి అక్కడ వారు తలదాచుకుంటా ఉన్నారు. యుద్ధం ఒక 2 నెలలు జరిగితే, 3 నెలలు జరిగినా, ఒక వారం జరిగినా అక్కడే వాళ్ళకి అవసరతలన్నీ కూడా వారికి ఆ యొక్క హౌస్లోనే వారికి ఉంటాయి. ఇక్కడ ప్రభువు కూడా మనకి ఏమై ఉన్నాడంటే అలాంటి దాగుచోటుగా ఆయన ఉన్నాడు. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. మన దాగుచోటు, మన శ్రమలలో, మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో మనం ప్రభువుని ఆశ్రయించినప్పుడు ఆయనే నా దాగుచోటు అని చెప్తున్నాడు. అందుకనే శ్రమలలో నుండి నీవు నన్ను తప్పించదు. ప్రభు తప్పించేవాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకము, అయినా వాటి నుంచి ప్రభు తప్పిస్తాడు. శ్రమలు కలుగుతున్నప్పుడు వాటి నుంచి నువ్వు దేవుని ఆశ్రయించినప్పుడు, ఆయన చెంత నువ్వు ఆశ్రయించినప్పుడు, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద దాచినట్లుగా ఆపద వచ్చినప్పుడు అవన్నీ కూడా తన యొక్క రెక్కల సందుల్లోనికి వెళ్ళిపోతాయి. ప్రభువు కూడా తన యొక్క రెక్కల నీడతో మనల్ని కప్పేవాడు, తన రెక్కల క్రింద మనల్ని దాచేవాడు. ఆయన మన దాగుచు, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం ఉంది, మనల్ని నడిపించి పోషించి నడిపించు. అంత మాత్రమే కాదు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదు. దేవుడు మనల్ని ఆవరించి నడిపించేవాడు, మనకు దాగుచోటుగా ఉన్నటువంటి దేవుడు. అట్టి దేవుని నువ్వు ఆశ్రయించగలుగుతున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? ఏదో వెళ్తున్నాను వస్తున్నాను మందిరానికి అనుకుంటున్నావు, కానీ దేవుని ఆశ్రయించలేకపోతున్నావేమో. దేవుని ఆశ్రయించి చూడు, నీ జీవితంలో గొప్ప దీవెనను ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, గొప్ప మేలును నువ్వు పొందుకుంటావు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి నీవు ప్రభువుకు అప్పగించుకొని, ప్రభువా నా దాగుచోటు నీవే అని భక్తుడు చెప్పాడు. నిజమే, నీవే మా దాగుచోటుగా మమ్మల్ని బలపరిచి నడిపించే దేవుడుగా మాకున్నావు, అందుని బట్టి నీకు స్తుతులని చెప్పి ప్రభువుని స్తుతించి ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నన్ను విమోచించదవని భక్తులు తెలియజేస్తున్నాడు. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో మమ్మల్ని దాచేటువంటి వాడు నీవే ప్రభువా. అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ప్రియబిడ్డలని చేతులకు అప్పగిస్తున్నాం. వారి కష్టాల నుంచి, వారి ఇరుకుల నుంచి విడిపించి నూతన కార్యాలు జరిగించండి. ఈ దిన దీవెనలు ఆశీర్వాదములతో నీ బిడ్డలను నింపి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.